గ్రహ సంబంధమైన సంచారాల్లో జాతకాలు బాగున్నాయి, జాతకాలు బాగాలేదు అనేటువంటి సందర్భాలు కల్లా సిద్ధాంతుల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం, గోచార ఫలితాలు వింటూ ఉంటాం, ఎక్కడైనా రాశి ఉంటే చదువుతూ ఉంటాం, మన రాశికి ఎట్లా ఉంది అనుకుంటూ ఉంటాం. ఈ గ్రహాలన్నిటికీ కూడా అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ, అనేక కోటి బ్రహ్మాండాలకి మాత అయినటువంటి జగన్మాత ఆవిడ అనుగ్రహిస్తే కనుక గ్రహశాంతి లభించి అందరికీ కూడా జీవన శైలి చాలా చక్కగా నడుస్తూ ఉంటుంది. జాతకరీత్యా ఉన్నటువంటి పుణ్యపాపాల ఫలితంగా మనం గ్రహ రూపంలో దశలు అంతర్దశల రూపంగా వీటిని అనుభవిస్తున్నాం అని చెప్పేసి మనకి చెప్తూ ఉంటారు. పుణ్యం వా ప్యథపాప రూపమపి వా కర్మార్జితం ప్రాగ్భవేత్. మనం చేసినటువంటి పూర్వజన్మ పుణ్యపాపాల యొక్క ప్రభావం, ఆ కర్మల యొక్క ప్రభావం ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. వాటికి ఎప్పటికప్పుడు ధార్మిక కార్యక్రమాలతో, పుణ్య కార్యక్రమాలతో శాంతి చేసుకోవాలి. అందులో దైవ సంబంధమైనటువంటి అర్చనాక్రమాలు, వాటితో పాటు కొన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. మన అదృష్టవశాత్తు శృంగేరి వారి యొక్క పరిపాలనలో ఉన్నటువంటి శివరామకృష్ణ క్షేత్రం మనకి గాంధీనగరం BRTS road మీద ఉంది. అక్కడ 75 రోజుల పాటు జగన్మాత యొక్క దేవీ మహాత్యం చండీ సప్తశతి నిత్యం పారాయణలు చేయించి, ఆ సప్తశతి పారాయణలు జరిగిన తర్వాత ఏ రోజుకు ఆ రోజు హోమాలు చేసే విధానంతో దీక్ష ప్రారంభమవుతోంది. ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు ఎన్నో అక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ మధ్యనే జగద్గురులు విధుశేఖర భారతీ స్వామివారు కూడా వచ్చి వెళ్ళారు. చాలా పుణ్యక్షేత్రం అది. ఆ క్షేత్రంలో దీక్షగా ఇప్పుడు మళ్ళీ జగన్మాతను, చండీమాతను, చండీ సప్తశతి పారాయణ, చండీ సప్తశతితో చండీ హోమం నిత్యం 75 రోజుల పాటు చేయడం అంటే అందులో నిత్యం పాల్గొన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ జగన్మాత అనుగ్రహం లభించి గ్రహరూపంగా వస్తున్నటువంటి దుష్ప్రభావాలని దూరం చేసుకుని శాంతింపజేయించి గ్రహ సంబంధమైనటువంటి దోషాలను శాంతింపజేసుకుని ప్రశాంతమైన జీవితాన్ని దగ్గర వెళ్లేందుకు అవకాశాలు లభిస్తూ ఉంటాయి. అందరూ కూడా అటువంటి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్లేందుకు వీలుగా ప్రయత్నం చేసుకోవాలి. చుట్టుపక్కల మనకి ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయని సద్గురువుల యొక్క సమక్షంలో వాళ్ళ యొక్క ఆదేశానుసారం జరుగుతున్న చోట శాస్త్రీయమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనకు ఇక్కడ మన శివరామకృష్ణ క్షేత్రంలో కూడా ఇప్పుడు జరగబోయేటువంటి కార్యక్రమం కూడా అదే తీరుగా వెళ్ళనుంది. 75 రోజులు వరుసగా నిత్యం 10 పారాయణలు చండీ సప్తశతి పారాయణ చేయడం, ఇవాళ పారాయణ పూర్తయింది కాబట్టి ఇవాళ తాలూకు పారాయణకి మరుసటి రోజున హోమం చేయడం, ఈ విధంగా శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో అక్కడ జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని అందరూ వెళ్ళి ఆస్వాదించండి. ఆ జగద్గురువుల యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. జగన్మాత శారదాంబ యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. మన నగరానికి పాలని, అలాగే ఈ యొక్క క్షేత్రానికి మొత్తం పాలని కూడా ఆవిడే జగన్మాత దుర్గామాత. ఆవిడ యొక్క శాంత్యర్థం, ఆవిడ యొక్క అనుగ్రహం కోసం, మరి ఆవిడ అనుగ్రహిస్తే కనుక అందరికీ కూడా చక్కగా మళ్ళీ వ్యాపారాలు వృద్ధిలోకి వస్తాయి, ఆరోగ్యాలు బాగా ఉంటాయి. రాబోయే 2025-26 సంవత్సరాల్లో గ్రహచారం సరిగ్గా లేదు, లోకోపద్రవాలు బాగా వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు. ఇటువంటి సందర్భాల్లో కూడా ఇటువంటి చండీ దీక్ష పారాయణ ప్రభావంగా దుర్గామాత అనుగ్రహిస్తే ఆ విధమైనటువంటి ప్రభావాలు కూడా దూరం అవుతాయి. అందరం కూడా సమాజంలో సుఖంగా ఉండొచ్చు. సమాజం ఆర్థికంగా, వ్యాపారపరంగా, సామాజిక ధర్మాలుగా చాలా కాలం నుంచి ఇబ్బందికరంగా ఉంది. అవన్నీ కూడా పోయి అందరం కూడా మళ్ళీ సుఖశాంతులతో ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. అందువల్ల మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి వెళ్ళి దర్శించడం, కార్యక్రమాల్లో పాల్గొనడం, మీ వంతు సహాయ సహకారాలు అందించడం, ఈ విధంగా ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ.